రైతు సోదరులకు నమస్కారం అండి. ప్రస్తుతము మనకు మిరప పంటలో చాలా ప్రాంతాల్లో నల్ల తామర పురుగు అనేది ఆశించడం జరిగిందండి. చలి వాతావరణం కూడా బాగా ఈ మూడు నాలుగు రోజుల నుంచి పెరగడం వల్ల, చలి వాతావరణం వల్ల నల్ల తామర పురుగు అనేది మన మిరప పంటలో ఎక్కువగా ఆశించడం అనేది జరిగింది. నేను కొన్ని ప్రాంతాల్లో నాకు రైతులు దొండ పంటలో కూడా నల్ల తామర పురుగు వచ్చి ఉంది కాబట్టి అవి కూడా నాకు ఫోటోలు పంపించారు. అయితే మనకు మిరప పంటతో పాటు వేరే ఇతర ఏ పంటల్లో అయితే నల్ల తామర పురుగు అని ఆశించిందో ఆ నల్ల తామర పురుగును నివారించడం కోసం ఆర్కా అగ్రిటెక్ వాళ్ళు మనకు పోయిన సంవత్సరం గరుడ త్రీ సిక్స్టీ అనే మందును తీసుకురావడం జరిగింది. ఈ గరుడ త్రీ సిక్స్టీ అనే మందును కనుక మనం ఉపయోగించినట్లయితే మనకు మిరప పంటతో పాటు వేరే ఏ ఇతర పంటల్లో అయినా నల్ల తామర పురుగు వచ్చిందనుకోండి, ఈ గరుడ త్రీ సిక్స్టీ కనుక మనం ఉపయోగించినట్లయితే ఆ నల్ల తామర పురుగు ఉధృతిని మనం నివారించడానికి ఈ మందు బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ మందు వచ్చేసి మనం ఒక ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలండి. ఇక్కడ రైతులు గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మనకు మిరప పంటలో పువ్వుల్లో ఎప్పుడైతే రెండు లేదా మూడు నల్ల తామర పురుగులు కనబడతాయో ఆ సమయంలో గనక ఈ మందును పిచికారీ చేసినట్లయితే మనకు ప్రభావవంతంగా పనిచేసి నల్ల తామర పురుగును అరికట్టడానికి ఈ మందు ఉపయోగపడుతుందండి.